ఓం శుభంకర్యే నమః. అమావాస్య తరువాత ఈ మాసములో ద్వితీయార్ధములో ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని కొంత మీరు చూడాల్సి వస్తుంది. అది కూడా స్త్రీ వల్ల. మీరు చేసుకున్నటువంటి ఒక చిన్నపాటి తప్పిదము వలన మీరు ఆ యొక్క నష్టాన్ని చవి చూస్తారు. అటువంటి నష్టాన్ని మీరు చవి చూడకూడదు అనుకుంటే ద్వితీయార్ధములో ఎటువంటి ఆరాధనని చేయాలి? మీ మనసు నిష్కల్మషంగా ఉండాలి. విమర్శలు చేయకండి. తప్పు మనలోనూ ఉంటుంది, ఎదుట వారిలోనూ ఉంటుంది. తొందరపాటుతో విమర్శలు మీరు చేసినట్లయితే ఆ విమర్శన వలనే కొన్ని ప్రమాదాలు వస్తాయి. బుద్ధి బలముతో ద్వితీయార్ధములో చక్కటి విజయాలను పొందగలుగుతారు. అలాగే వ్యాపారవేత్తలు కూడా ఆనుకూలమైనటువంటి వ్యాపారాలను చేస్తారు. ఎక్కడ పడితే అక్కడ, ఎవరి దగ్గర పడితే వారి దగ్గర మోసపోయి పెట్టుబడులని పెట్టకండి. ఎవరికో కలిసి వచ్చింది, మీకు కలిసి రావాలని లేదు కదా. వారికి ఎవరికో కలిసి వచ్చింది, మనకు కూడా అలాగే కలిసి వస్తుంది అనుకుని మోసంతో పెట్టకండి. అలాగే ఈ యొక్క ద్వితీయార్ధములో సింహరాశి జాతకులకి అమావాస్య తరువాత తరచూ స్వప్నములో నాగేంద్ర స్వామి వారు సాక్షాత్కరించడం చూడవచ్చు. దీని ప్రభావం అంతా కూడా మీకు జరగబోయేటువంటి ఒక నెగటివ్ని తీసేస్తోంది అనుకోండి. పాజిటివే ఉంటుంది, నెగటివ్ ఏమాత్రము మీకు జరగదు. ధన ఆదాయం పెరుగుతుంది. దాన ధర్మాలు చెయ్యండి, ధర్మబద్ధముగా ఉండండి. ఏదైతే గనక శరీరానికి హాని కలిగిస్తాయో అటువంటి పదార్థాలను తినవద్దు. శాకాహారము తినటం శరీరానికి మంచిది. సింహరాశి జాతకులు ఈ మాసములో ఆదివారము పూట అన్నదానాన్ని చేసినట్లయితే బహు చక్కటి ఫలితాన్ని పొందుతారు. ఎక్కడైనా అన్నదానము జరుగుతూ ఉన్నప్పుడు ఆ అన్నదానములో మీ వంతుగా ఒక 100 రూపాయలైనా కాయగూరలు కొనివ్వండి, వడ్డన చెయ్యండి. ఎవరైతే గనక అన్న పదార్థాలని తిని వెళ్ళుంటారో ఆ పదార్థ పాత్రలను క్లీన్ చేయండి. డబ్బే ఇవ్వక్కర్లేదు. సేవ చేసిన చాలా గొప్ప ఫలితాన్ని సింహరాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో పొందవచ్చు. కుటుంబముతో సఖ్యతగా ఉండండి. కుటుంబములో ఒక శుభకార్యము మీ చేతుల మీదుగా జరగవలసి ఉంది కాబట్టి ఆ యొక్క శుభకార్యాన్ని మీరు జరిపించాలి.
ఆ శుభకార్యాన్ని మీరు జరిపించాలి అంటే ఎంతో శ్రద్ధగా ఉండాలి, ఎంతో భక్తిగా ఉండాలి. ఆధ్యాత్మికమైనటువంటి చింతనని చెయ్యండి. ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో, అది ఏ దేవుడైనా పర్వాలేదు, ధూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటి అగరబత్తులు, నూనె, ఒత్తులు, కర్పూరము, అలాగే ఒక 2-3 కొబ్బరికాయలు, ఆ అర్చకుల వారికి ఎంతో కొంత దక్షిణ, ఇవన్నీ కూడా సమర్పణ చేయండి. తద్వారా సింహరాశి జాతకులు ఫిబ్రవరి మాసములో భోగభాగ్యాలను పొందటము తథ్యము, ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందటము కూడా తథ్యం. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. ఓం భాస్కరాయ నమః. ఓం శుభంకర్యై నమః. ఆదిత్యం భాస్కరం తేజం. ఈ యొక్క మాఘమాసంలో వసంత ఋతువులో దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మహాపర్వదినం ఒక్కటే ఒకటి ఉంటుంది. ఈ మాసాంతములో శివరాత్రిని మనము చేసుకుంటాం. మాస ప్రారంభములో సూర్యుడితో మన యొక్క ఆరాధనని ప్రారంభిస్తాం. ఎందుకండి వసంత మాసంలో ఈ యొక్క రథసప్తమిని మనము చేసుకుంటూ ఉంటామంటే, మనకి ఈ యొక్క రథసప్తమికి చాలా విశేషం ఉంది. రావణం ప్రేక్ష ఉష్టాత్మ యుద్ధాయ సముపాగమత్ దైవ దైత్య సమాగమ్య దుష్టమభ్యాగతోరణం. ఆదిత్యం ఎక్కడైతే గనక మనం ఆరాధన చేస్తామో, సూర్యుణ్ణి ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆ దివ్యక్షేత్రాలలో, ఆ దివ్యమైనటువంటి ప్రదేశాలలో చాలా విశేషమైనటువంటి పాడి పంట సమృద్ధి జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, దేశ విదేశాలలో చాలా అరుదుగా తక్కువ జనాభా ఉండేటువంటి కొన్ని కొన్ని దేశాలలో కూడా సూర్యుడే అక్కడ భగవంతుడు. వారి యొక్క దేవుడు ఎవరయ్యా అంటే సూర్యుడిని చూపిస్తారు. చాలామంది అరణ్యములో నివాసం ఉండేటువంటి దేశాలు ఉన్నాయి. ఆ దేశాలన్నిటికీ కూడా పరమాత్మ ఎవరయ్యా అంటే సూర్యుడు.
ఆ యొక్క భాస్కరుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి తప్పనిసరిగా మాఘమాసంలో. అందున రథసప్తమి రోజున, ఆ యొక్క రథసప్తమి రోజున సంక్రాంతి పర్యంతము వేసుకున్నటువంటి గొబ్బెళ్ళన్నింటినీ కూడా కలెక్ట్ చేసి రథసప్తమి రోజున చిత్రగుప్తుడి యొక్క నోముని చేస్తూ ఉంటారు. యమపాశము నుంచి దేహము ఎప్పుడూ కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవటం కోరుకుంటుంది. మానవుడి యొక్క ఆఖరి కోరిక ఏమిటయా అంటే, ఎంత రాక్షసుడైనా సరే వాడు ఒకటే కోరతాడు, ప్రశాంతంగా పోవాలి అని. అటువంటి దేహకాయము కావాలి అంటే సూర్యారాధన తప్ప మరొకటి లేదు. ఈ రోజున పిడకలతో మంట పెట్టి ఆ పిడకల పైన కంచు పాత్రను పెట్టి పాయసాన్ని చేసి ఆ పాయసాన్ని భుజించినటువంటి వారికి దీర్ఘమైనటువంటి ఆరోగ్యం, ప్రశాంతమైనటువంటి మరణం లభిస్తుంది. ఈ రోజున చిత్రగుప్తుని యొక్క నోముని కూడా చాలామంది చేస్తూ ఉంటారు. సూర్య భగవంతుల యొక్క దేవాలయాలు దర్శనం చేస్తూ ఉంటారు. సూర్యుడు అనగానే మనమందరం ఒకటే ఆలోచిస్తాం, నవగ్రహాల్లో మధ్యన ఉండేటువంటి సూర్యుడు అని. ఆ సూర్యుడు ఇద్దరు భార్యలతో ఉంటాడు. ఆయన ఏడుగురు గుర్రాలతోనూ ఉంటాడు. కానీ అది గ్రహరూపములో అక్కడ ఉంటాడు. నవగ్రహాలలోనే మొట్టమొదటి గ్రహము ఆదిత్యుడు. ఎందుకు ఆదిత్యుడికి మనం పూజ చేయాలి అంటే, వేదమంత్రానుసారముగా తెలిసినటువంటి అర్థం ప్రకారంగా సూర్యుడికి ఆరాధన చెయ్యాలి అంటే దేహ పౌష్టిత ఉండాలి. అటువంటి పౌష్టితని కల్పించేటువంటి వాడు సూర్యుడు. రవిగ్రహము ద్వారా దేహము దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం. అలాగే రథసప్తమి రోజున సూర్యుణ్ణి ఆదిత్య హృదయముతో మనం స్మరణ చేయవచ్చు, ధ్యానించవచ్చు. లేదా అరసవల్లి ఇత్యాది దివ్యక్షేత్రాలు కర్ణాటక, మహారాష్ట్రాలలో అనేకమైనటువంటి సూర్య దేవాలయాలు ఉన్నాయి. అవి దేవాలయాలు. కానీ ప్రత్యక్షముగా ఆకాశము వైపు మనము చూస్తే ఆయన మనకి దగదగలాడుతూ కనబడతాడు.
ఆ సూర్య భగవంతుడికి ప్రత్యక్షముగా ఆరాధన చేయవచ్చు. చాలామంది రథసప్తమి రోజున సాంప్రదాయబద్ధముగా పాయసాన్ని చేసి జిల్లేడు ఆకులలో నైవేద్యాన్ని పెట్టి దానిని భుజించటం వలన దీర్ఘమైనటువంటి ఆయుష్ని పొందుతారు. ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి ఏదో కోరిక అని కాదండి, వారు చేయటం ద్వారా వారి భర్త బాగుంటారు. భర్త బాగుంటే సుమంగళీప్రదమైనటువంటి ద్రవ్యాలని ధరించగలుగుతారు. వారికి అది సౌభాగ్యం. భర్తకి సేవ చేయటం, భర్త ఒకవేళ మంచం మీద ఉంటే ఎవరయ్యా ఈ ప్రపంచంలో దుఃఖించకుండా బాధపడకుండా సేవ చేస్తారు అంటే తల్లి, భార్య, వీరిద్దరే. సరే, ఇవాళ రేపట్లో భార్యలు అలా లేరండి అంటే ఇవాళ రేపట్లో భార్యలు మాత్రమే అలా లేరు. పూర్వం భార్యలందరూ అలాగే ఉన్నారు. ఎందుకంటే మన భావన అలా ఉంటుంది కాబట్టి. యథార్థంగా అంత శక్తివంతమైనటువంటి నోమది. కాబట్టి ప్రతి స్త్రీ సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలను నిర్వర్తించుకుని రథసప్తమి రోజున, అంటే ఫిబ్రవరి 16వ తారీఖు రోజున శుక్రవారం పైగా ఆ రోజున చక్కగా కుంపటి కానీ ఏదైనా పిడకలతో ఒక పొయ్యిలా పెట్టుకుని కించిత్ పాయసాన్ని చేసి తులసి అమ్మవారి దగ్గర నైవేద్యాన్ని పెట్టి ఆ యొక్క జిల్లేడాకులు ఇత్యాది ద్రవ్యాలతో స్నానాన్ని చేసి భర్తకి స్నానమైన తర్వాత ఈ నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని తినటం ద్వారా ఆయుష్ పెరగటం తథ్యం. రావణాసురుడు లాంటి రాక్షసులకే సూర్యుడంటే భయం. ఎటువంటి దుష్టశక్తులకైనా సరే ఈ ప్రపంచంలో దేని నుంచి భయము అంటే ధర్మం నుంచి భయం. ధర్మము ఎక్కడుందంటే సూర్యుడి దగ్గర ఉంది. ఎటువంటి కాలమాన పరిస్థితుల్లోనైనా సరే, ఎంత మహాన్వితులున్నా సరే, అగ్నిహోత్రము చేయాలన్నా, ఒక అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లవాడికి ఇప్పుడిప్పుడు చాలా రోగాలు చెప్తూ ఉంటారు, ఏదో ఒక పచ్చకామెరలు వచ్చాయి సూర్యుడి కాంతి మీద పెట్టండి అని. సూర్యుడి నుంచి అన్ని రకాలైనటువంటి కిరణాలు మన మీద పడుతూ ఉంటాయి. ఆ కిరణాలు భూమి మీద పడి భూమిలో పండేటువంటి సారవమైనటువంటి పంట అభివృద్ధి చెందుతూ లోకము సుభిక్షముగా ఉండాలి అంటే నీ వంతుగా నువ్వు కూడా చేయాలి. ఆ రోజు ఏముందిలే, మనకి పుణ్యమైనటువంటి పని కాదు కదా, మనం చేయకపోవటానికి అది లేదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి. చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని భర్తకి పెట్టినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఆయుష్యవంతులుగా ఉంటారు. ఏముందండి, మంచం మీద 30 ఏళ్ళు పడి ఉండి అందరి చేత సేవలు చేయించుకుని చనిపోతే అది ఒక జీవితమా? ఎంతమంది తిట్టుకుని ఉంటారు, ఎంత కష్టమై ఉంటుంది. అటువంటి మరణము రాకూడదు అనుకున్నావా ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమికి తప్పనిసరిగా దీక్షాబద్ధులై చేయాల్సింది. చెయ్యండి, సంవత్సరం లోపల సత్ఫలితాలను మీరే చూస్తారు. జై శుభంకరి.